వన్డే ప్రపంచ కప్లో గాయపడి స్టార్ ఆల్రౌండర్ Hardik Pandya ఇటీవల టీమిండియాకు దూరమైన సంగతి తెలిసిందే. అయితే గాయం నుంచి హార్దిక్ వేగంగా కోలుకుంటున్నాడు. దాదాపు పూర్తి ఫిట్నెస్ సాధించినట్టుగానే కనిపిస్తుంటే జిమ్లో పవర్ఫుల్గా కసరత్తులు చేస్తూ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పంచుకున్నాడు. ప్రతిరోజు పురోగతి సాధిస్తున్నానంటూ క్యాప్షన్ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింటిని షేక్ చేస్తుంది. హార్దిక్ కోలుకోవడం పైన ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అతడి పోస్ట్కు స్టార్ ఓపెనర్ అయిన డేవిడ్ వార్నర్ కూడా రియాక్ట్ అయ్యాడు. వేగంగా కోలుకోమని కామెంట్ చేయగా ముంబై జట్టుకు ఇటీవల Hardik Pandya కెప్టెన్గా బాధ్యతలు అందుకున్న సంగతి తెలిసిందే. అయితే అతను గాయం కారణంగా వచ్చే ఐపీఎల్ సీజన్కు దూరం కాబోతున్నట్లు ఇటీవల వార్తలైతే పుకార్లు చేశాయి. ఈ క్రమంలోనే Hardik Pandya ఈ వీడియోను పంచుకోవడంతో వచ్చే ఐపీఎల్ సీజన్కు దాదాపుగా అతను అందుబాటులో ఉండే అవకాశం ఉండడంతో ముంబై జట్టుకు ఇదొక బిగ్ గుడ్ న్యూస్గా ఉండబోతుంది.